ఎంబీకే న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. దేవీ నవరాత్రోత్సవాలను పురస్కరించుకుని అర్వపల్లి శ్రీశ్రీశ్రీ durgamma ఆలయంలో ఘనంగా kunkumarchana నిర్వహించారు. పలువురు ముత్తైదులు అమ్మవారికి పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించారు. మోత్కూరు రాజు శర్మ ఆధ్వర్యంలో భక్తులు kunkumarchana నిర్వహించారు. కుంకుమ పవిత్రత, శక్తి, మాంగల్యం, ఐశ్వర్యానికి సంకేతంగా మాన్యాభావంతో సమర్పిస్తారని అమ్మవారి ఆశీర్వాదం కోరుతూ kunkumarchana చేస్తే సౌభాగ్యం, ఆరోగ్యం, విజయాన్ని పొందుతారని పురోహితులు తెలిపారు.
పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి తేన సౌఖ్యం లభామి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే సంపాద పద్మమయ సందస్త. ఒక్కొక్కరు కొట్టండి. ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి నాన్న. ఆ, ఏమన్నాడు? తామగ్నివర్ణాం తపసాజ్వలం దేం వైరోచనీం కర్మ ఫలేషు దుష్ట. అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యపితా తనూనాం ప్రతనాతితకం సహ మానముగ్రమగ్నిం ఉవేమ పరమా సదస్తాత్ సన పరదుర్గాని విశ్వానావేమ సందం నర్తాత్యగ్నిః ప్రత్యోషికమేద్యో ధీమహి. భవాని కన్నస్వామి ఒకసారి చూపెట్టి చేయి పెట్టండి కన్నస్వామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ యామి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనం సమర్పయామి. ఓం మహాలక్ష్మీ నమః. తాంబూలం భోగి ఫలస్య కర్పూరే నాగవల్లి దళైర్కం నాంచ మమతే తత్తే ప్రతిష్ఠితం అధర్వపిమే గోపాయ రసమన్నమి తానేంద్రియావదక్వరో సర్వవాయురుపాసితం అహిర్బుధ్న్య మంత్రం మే గోపాయ. ఓం సమ్రాట్ యజ్ఞో వై విష్ణుః యజ్ఞ వేదాంత ప్ర- ఆగో, అందరు చెట్టుకు పోయి సరేనా? హారం తీసుకుంది చెట్టు బయట బయట ఇచ్చి చెట్టు పోయి. జయ బోలో కాత్యాయని మాతాకి, మహాలక్ష్మి మాతాకి. రక్ష శ్రీ మహాలక్ష్మీ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పునః పూజాంత కరిష్యే. దుర్గాంబిక మహాలక్ష్మి దేవత సుప్రీతో సుప్రసన్న వరద భవతు.
దుర్గాంబిక మహాలక్ష్మి దేవత సుప్రీతో సుప్రసన్న వరదో భవతు.
నమస్కారం చేసుకోండి. మగవాళ్ళు మీరు చేసుకోండి. మీరు రెండు పట్టుకొని తీసుకో. సో ఇది భవానీ నమః. ఈ యొక్క సాయిబాబా గుడి పక్కకు సాయిబాబా గుడి పక్కకు ప్రతిష్ఠించిన ఈ యొక్క అమ్మవారి యొక్క durgadevi విగ్రహాన్ని ప్రథమంగా వార్షిక శరన్నవరాత్రులు వార్షికోత్సవాలు చేస్తున్నారు. ఈ పిల్లలు చాలా నియమనిష్టలుగా ఉదయం సాయంత్రం కూడా ఈ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు విశేషంగా ఏంటంటే ఆశ్వయుజ మాసము శుద్ధ పంచమి, అమ్మవారు ఈరోజు శ్రీ మహాలక్ష్మిగా అవతారమైంది, అలంకారమైనది. ఆ మహాలక్ష్మిని అమ్మవారు పిల్లలందరూ కూడా ఆ యొక్క పద్మ తామరాకతోటి పూజించి ముత్తైదులందరూ కూడా కుంకుమార్చనతోటి మహాలక్ష్మి అష్టోత్తరంతో kunkumarchana తో kunkumarchana చేశారు. చేసి ఈరోజు అమ్మవారికి విశేషంగా యొక్క ఆ నైవేద్యాలు సమర్పిస్తున్నారు. అందరూ కూడా ఈరోజు ఉదయం నుంచే ఏడు గంటల నుంచే ఈ యొక్క kunkumarchana కార్యక్రమము ప్రారంభమైంది. అందరూ కూడా పాల్గొన్నారు. విశేషంగా నియమనిష్టలతోటి త్రికరణ శుద్ధిగా మనసా వాచా కర్మణ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు ప్రారంభించి చేస్తున్నారు. రేపు అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా అవతారమిస్తుంది. ఈ యొక్క ఆశ్వయుజ బహుళ సప్తమి అనగా సోమవారం రోజు అమ్మవారు శ్రీ మహాసరస్వతి అవతారం ఉంది. ఈ యొక్క అవతారంలో ఎవరైనా చిన్నపిల్లలు అంటే అక్షరాభ్యాసం చేయని పిల్లలు ఉంటే ఇక్కడ అమ్మవారి ముందర అక్షరాభ్యాసం చేస్తే చాలా వాళ్ళకు సకల విద్యా పారంగత మంచి విద్యలు కూడా వస్తాయి. వాళ్ళు భవిష్యత్తులో చాలా ఉద్యోగం కానీ భవిష్యత్తులో విద్య ఉద్యోగం కానీ చాలా అభివృద్ధి అవుతుంది. ఎవరైనా చిన్న చిన్న పిల్లలు ఉంటే ఈ యొక్క అమ్మవారి దగ్గర తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేయించండి. ఇంకా ఈ అమ్మవారు రెండవ తారీఖు అనగా విజయదశమి రెండవ తారీఖు రాజరాజేశ్వరి అవతారంతో సమాప్తమవుతుంది. శనివారం రోజు అమ్మవారిని ఉద్వాసన అంటే కదిలి
Twenty four by seven చూస్తూనే ఉండండి ఎంబీకే న్యూస్. ఈ వార్తలు ఇంతటితో.